మీరు ఇంతకాలంగా సుదీర్ఘకాలంగా బీసీ ఉద్యమాల్లో ఉండడం అన్నది మాలాంటి వాళ్ళందరికీ కూడా చాలా స్ఫూర్తినిచ్చేటటువంటి అంశం. ఒక అంశాన్ని పట్టుకుంటే విడవకుండా 4 దశాబ్దాల నుంచి కూడా మీరు చేస్తున్న పోరాటం చాలా స్ఫూర్తిదాయకం. మీ పేరు జాతీయ స్థాయిలో కూడా నిలబడాలని నేను అనేక మార్లు మీతో కూడా చెప్పున్నాను. అటువంటి కార్యాచరణ కూడా మీరు ఏది తీసుకున్నా ఢిల్లీ వరకు రావడానికైనా ఎక్కడి వరకు రావడానికైనా జాగృతి కార్యకర్తలు ఎప్పుడైనా సిద్ధంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆర్ కృష్ణయ్య గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరి కవితమ్మ గారికి, ఈ కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి మన బీసీ సిద్ధాంతకర్త నారగోని గారికి, కార్యక్రమాలను సమర్థవంతంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి బుజ్జకృష్ణ, రామకోటి, మన కోల శ్రీనివాస్ గారికి, ఇంకా అనేక మంది ఉన్నారు, వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. బీసీలలో పుట్టి బీసీల కోసం పోరాడడం అనేది కామన్. కానీ బీసీల కాకుండా బీసీ సిద్ధాంతం కోసం, పేద వర్గాల కోసం పోరాడుతున్నటువంటి కవితమ్మ గారి యొక్క ఆదర్శము బీసీలందరూ నేర్చుకోవాల్సిందని గతంలో అనేక సార్లు నేను అనేక సందర్భాల్లో చెప్పాను. మన కోసం పోరాడుతున్న వారిని మనం ఆదరించాలి, గొప్ప విషయం అదని చెప్పి అనేక సార్లు చెప్పాను. ఇప్పుడు కూడా ఆమె యొక్క మన కోసం పోరాడుతున్న తపన, అంకిత భావం పట్ల బీసీలు ఎప్పుడు కూడా తమ హృదయాల్లో దాచుకుంటారని చెప్పి మీ ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ప్రస్తుత విషయానికి వస్తే బీసీలకు ఏంటి పెంచిన రిజర్వేషన్, జనాభా 57% ఉంటే 42% రిజర్వేషన్లు ఇస్తే దీన్ని వ్యతిరేకించుకుంటూ కోర్టులు వేశారు. పోనీ ఈ కేసు అంత బలహీనంగా ఏం లేదు, అది ఒక ట్రెడిషన్గా, ఒక మామూలు ట్రెడిషన్ అయిపోయింది. బీసీలకు ఏది పెంచినా కోర్టులు కొట్టేస్తాయి. మహారాష్ట్రలో కొట్టేసింది, ఉత్తరప్రదేశ్లో కొట్టేసింది, మధ్యప్రదేశ్లో కొట్టేసింది, ఇక్కడ కూడా కొట్టేస్తుంది. అంటే నేను ఒకటే చెప్పాను, రాజ్యాంగంలో క్లియర్గా 243D ప్రకారము రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది. అయితే దీనికి క్యాప్ ఉంది, క్యాప్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి అందుకే కోర్టులు గుడ్డిగా కొట్టేస్తాయి. ఈబీసీడబ్ల్యూ అగ్రకులాల్లోని ఈడబ్ల్యూఎస్కు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు 50% క్యాప్ తీసేశారు. అది ఒక రూలింగ్ మాత్రమే. అప్పుడు అన్నారు సమయం సందర్భాన్ని బట్టి క్యాప్ తీసేయొచ్చాయి. ఇంకొక సందర్భంగా మండల్ కేసు, ఉత్తరప్రదేశ్ కేసు సందర్భంగా కూడా జనాభా లెక్కలుండి సందర్భాన్ని బట్టి, కోర్సును బట్టి రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని తీర్పిచ్చాయి. ఇవి ఎగ్జాంపుల్ బలంగా ఉన్నాయి. ఈ కేసు గెలవాలి, గెలవకపోతే దీని మీదనే యుద్ధం జరగాలని మొదటి నుంచి వాదించుకుంటూ వచ్చారు. దాని ప్రకారం జీవో ఇచ్చారు. జీవో ఇచ్చి దానికి బలంగా పోరాడాలని కూడా చెప్పారు. అంత ఈజీ కాదు ఇది.
నిలబడవు. మొత్తం వ్యవస్థలన్నీ రాజ్యాంగబద్ధమైనటువంటి ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఈ సిద్ధాంతాలకు మొదటి నుంచి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఎప్పుడైనా ప్రాబ్లం అని చెప్పి దీనికి రాజ్యాంగబద్ధత కల్పించడానికి అందరు చాలామందికి ఒక అపోహ ఉన్నది. రాజ్యాంగంలోనే 9వ షెడ్యూల్ అని, 9వ షెడ్యూల్ పెట్టి అనేక ఇష్యూలు కూడా సమీక్ష చేస్తుంది కోర్టులు. కోర్టుకి ఎక్కాయి, ఒక తమిళనాడు తప్ప. కాకపోతే రాజ్యాంగ సవరణ ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రాజ్యాంగంలో ఒక క్లాజు ఆర్టికల్ పెట్టారో అట్లా పెడితే అది పర్మనెంట్ సొల్యూషన్. ఎస్సీ ఎస్టీలకు ఏం సోదరులకు ఏముంది, జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని ఉంది. బీసీలకు కూడా జనాభా ప్రకారం అని చెప్పి 15(4) 16(4లో ఒక క్లాజ్ యాడ్ చేస్తే ఇక పర్మనెంట్గా సాల్వ్ అయిపోతుంది. ఏ కోర్టు ఏ వ్యవస్థ కూడా దీన్ని అడ్డుకోదు. కాబట్టి దీన్ని చేర్చాలనేది అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ఈ దృష్టికి తీసుకొచ్చాం. కులగణన చేయాలంటే ఒప్పుకున్నాడు. మొదట వ్యతిరేకించారు. నేను సుప్రీంకోర్టులో కేసు వేసిన అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కౌంటర్ వేసింది నో అని. మళ్ళా వాదిస్తున్నాం. ఆ కేసు కూడా ఇప్పుడు విత్డ్రా చేసుకోవాలి. అదే పద్ధతి లోపల చట్టసభల రిజర్వేషన్లు కావాలన్నప్పుడు ప్రధానమంత్రి కూడా నిజమే ఇది కావాలి, ప్రజల నుంచి వయసు రాని, పార్టీల నుంచి ఒత్తిడి పెరగని, ఓ ఏకాభిప్రాయం రాని అని చెప్పాడు. అందుకే బీసీలలో బలమైనటువంటి ఉద్యమం ఒక్క రాష్ట్రంలో మనం తయారు చేసినా దాని ప్రభావం కేంద్రం మీద పడుతుంది. జనాభా ప్రకారం ఈ లోకల్ బాడీ కాదు, చట్ట సభల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి. వచ్చే వరకు మనం అందరం పోరాడదాం. ప్రత్యేకంగా కవితమ్మ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న జాగృతి సంస్థలో సమర్థులైనటువంటి కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. మొదట విద్యార్థి దశలో ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా బీసీ ఉద్యమాలలో పాల్గొన్నవారు ప్రతి ఒక్కరు కూడా. హరి కానీ, కోల శ్రీనివాస్ కానీ, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నాయకత్వం అనేది బాగా వెల్ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన, అసెంబ్లీ మీద దాడి చేసినప్పుడు కానీ, ఆ తర్వాత అనేక ఉద్యమాలలో మిలిటెంట్ ఉద్యమాలు చేసినప్పుడు కూడా కార్యక్రమాలు ఉన్న వాళ్ళందరూ ఇక్కడ మీ సిద్ధాంతము, మీ అంకిత భావానికి నచ్చి ఇక్కడ బాగా అంకిత భావంతో పనిచేస్తున్నారు. వారందరూ కూడా ఈ సందర్భం లోపల ఈ ఉద్యమానికి చేయూతనిచ్చి ఈ ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకుపోతే ఇది ఇతర రాష్ట్రాలకు పాకుతుంది. తప్పనిసరిగా అమ్మైనా అడగంది అన్నం పెట్టదు. మనమందరం గట్టిగా పోరాడితేనే ఇవ్వరు అనుకున్న వాళ్ళు ఇచ్చేస్తారు.
జనాభా కులగణన ఇవ్వరనుకున్నారు, ఇవ్వమని పదిసార్లు చెప్పారు, కోర్టులు అఫిడవిట్ వేశారు, కానీ ఒప్పించారు ఒత్తిడి ద్వారా. కాబట్టి ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున మనం బలమైన ఉద్యమం ఒక రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమ కేంద్రం, ఈ ఉద్యమ కేంద్రంలో బలంగా ఈ ఉద్యమాన్ని మనం నిర్వహిస్తే తప్పనిసరిగా అది సాకారం అవుతుంది. రాజ్యాధికారంలో వాటా, ఇది శత్రువుల పంచాయతీ కాదు, ఇండియా పాకిస్తాన్ ఇండియా చైనా పంచాయతీ కాదు, అన్నదమ్ముల పంచాయతీ. ఓ తల్లి పుట్టిన బిడ్డలందరికీ వాటా ఇస్తారు. మనకు కూడా మనం అందరం అన్నదమ్ములం, మా వాటా అడుగుతున్నాం, మా వాటా ఇవ్వాలి. కొట్లాట ఇస్తారా మంచితనాన్ని ఇస్తారా, ఇదే పంచాయతీ. కాబట్టి మంచితనాన్ని ఇస్తలేరు, కొట్లాట కొట్లాడినా ఈ కొట్లాట ఎప్పటికీ పర్మనెంట్ కాదు. కాబట్టి మా వాటా ఇచ్చేవరకు ఈ పోరాటాన్ని బలంగా నిర్వహించాలని చెప్పి అందుకు జాగృతి సంస్థ నుంచి బలమైన ఉద్యమంలో ఈ పూర్తి సహకారం ఉండాలి. అందులో ఉద్యమంలో ముందుకు తీసుకుపోవడానికి మీ కృషి ఉండాలి. తప్పనిసరి విజయవంతం అవుతే తప్పనిసరిగా ఈ వాటా లోపల మీ యొక్క పోరాట చరిత్ర ఉంటుందని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
2023 సంవత్సరంలోనే వాస్తవానికి యునైటెడ్ పూలే ఫ్రంట్ పెట్టి అన్ననే చైర్మన్గా ఉండమని అప్పుడు అడిగినాము. మరి ఆ తర్వాత కాలంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ వచ్చింది. అన్ఫార్చునేట్లీ మా కన్వీనర్ శివశంకర్ గారు ప్రస్తుతం అందుబాటులో లేరు. United Phule Front co convener Alakunta Hari గారు ఉన్నారు. యూపీఎఫ్, జాగృతి రెండు కూడా సంపూర్ణంగా రేపటి బంద్కే కాదు, ఆర్ కృష్ణన్న గారు ఏ పిలిపించినా మద్దతు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పోరాటంలో భాగంగా సాధించుకుందాం. జై తెలంగాణ.